మండలంలో మద్యం ఏరులై పారుతోంది. బెల్ట్ షాపుల హోరు కనిపిస్తోంది. అదనపు భారంతో ప్రజలు, మద్యం ప్రియులు పడరాని పాట్లు పడుతున్నారు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న తీరుపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులు పెద్ద సంఖ్యలో జోక్యం చేసుకుంటే తప్ప మద్యం దందా ఆగే పరిస్థితులు కనిపించడం లేదు. జోరుగా సాగుతున్న దందా వ్యవహారంపై సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టినప్పటికీ మాకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్న తీరు, కనిపించినా కనిపించకుండా వ్యవహరిస్తున్న విధానం సరైంది కాదంటూ పలువురు మద్యం ప్రియులు వ్యాఖ్యానిస్తున్నారు. మండలంలో పలు పంచాయతీలు, గ్రామాల్లో మద్యం దందా ఏరులై పారుతూ మూడు పూలు ఆరు కాయలుగా అందినంతా దోచుకుంటున్న వ్యవహార శైలిపై ఉన్నతాధికారులు జోక్యం చేసుకుంటే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం ధర ఒకటి, సిండికేట్ ధర మరోటి. బెల్ట్ షాపుల దందా పెద్ద మొత్తంలో అదనపు బాదుడుతో ప్రజలు, సామాన్యులు, మద్యం ప్రియులు మద్యం కొనలేని పరిస్థితిలో నలిగిపోతున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ధరలు ఎక్కడా కానరాకపోవటం, ధరల పట్టిక ప్రదర్శించకపోవటం, నియమ నిబంధనలతో కూడిన పట్టికలు కనిపించకపోవటం పలు విమర్శలు పరిపాటిగా మారిపోయింది. మద్యం బ్రాండ్ల దందా అంతా ఇంత కాదని ప్రజలు చెప్పుకొస్తున్నారు. పెద్ద ఎత్తున గోదాముల విక్రయానికి పర్మిషన్లు ఎవరిచ్చారు అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. దోపిడీకి గురవుతున్న మద్యం ప్రియుల బాధను అర్థం చేసుకునే వారే కరువయ్యారు. అదనపు బాధుడితో మద్యం ప్రియులు బెంబేలెత్తే పరిస్థితులు దాపురిస్తే చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదంటూ మద్యం ప్రియులు తమ గోసను వెల్లబుచ్చుతున్నారు. సిండికేట్ వ్యాపారస్తులు చెప్పిందే శాసనం అన్నట్టు మద్యం దందా నడుస్తోంది. ప్రజల జేబులకు చిల్లులు పడటం, అధికారులు పట్టించుకోకపోవడం సరైంది కాదంటూ ఈ విధానం ఇలాగే కొనసాగితే ప్రజలు మరింత అప్పుల ఊబిలో కూరుకుపోతారని, మద్యం ప్రియులు మరింత అప్పులు చేయాల్సిన పరిస్థితి దాపురిస్తుందంటూ పలువురు మద్యం ప్రియులు వ్యాఖ్యానించడం విశేషం. కోట్లు దోపిడీ జరుగుతుంటే మౌనం ఎందుకు? ఎవరి ప్రయోజనాల కోసం మద్యం దందా ఏరులై పారుతూ మూడు పువ్వులు ఆరు కాయలా నడుస్తుంటే అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న తీరు ఎవరి ప్రయోజనాల కోసం వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సిండికేట్ వ్యవస్థగా ఏర్పడి మద్యం ప్రియుల్ని దోచుకుంటుంటే కోటర్ కోటర్పై అదనపు భారాన్ని పెంచుతూ మద్యం ప్రియుల జేబులకు చిల్లులేస్తుంటే సంబంధిత శాఖ అధికారులు పట్టించుకోకపోవడం సరైన విధానం కాదంటూ దోపిడీకి గురవుతున్న మద్యం ప్రియుల్ని కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.